ఎప్పుడైతే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఆర్ఎస్ఎస్ నిషేధానికి గురైందో నిజానికి పెద్ద ఎత్తునే సంఘానికి దెబ్బ తగిలింది. సంఘ శాఖలు ఒక్కసారి పడిపోయినాయి, సంఖ్య పడిపోయింది. మేము ఆర్ఎస్ఎస్కి చెందిన వాళ్ళమే చెప్పుకోవాలంటే వాళ్ళని దుర్మార్గులుగా, హంతకులుగా చూపించేటువంటి ఒక భయంకర పరిస్థితిని ప్రభుత్వం కల్పించింది. నిజానికి పెద్ద దెబ్బ తగిలింది సంఘానికి, కానీ కోలుకుంది. గురూజీ ఆధ్వర్యంలో తిరిగి మళ్ళీ కోర్టులో ఛాలెంజ్ చేయటం, ఆర్ఎస్ఎస్కి మహాత్మా గాంధీజీ హత్యకి ఏమాత్రం సంబంధం లేదని తెలియపోవటం, మళ్ళీ చిన్న చిన్నగా ఆ నమ్మకాన్ని తీసుకురావడం కోసం చాలా కృషి చేయాల్సి వచ్చింది. ఇది మొదటిసారి జరిగినటువంటి ఒక దుర్మార్గం. రెండవది, ఎమర్జెన్సీ సమయంలో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇందిరాగాంధీ కోర్టులు, హైకోర్టు, అలహాబాద్ హైకోర్టు ఆమె ప్రధానమంత్రిగా ఉండటానికి వీల్లేదని, ఎంపీ కొనసాగడానికి వీల్లేదని ఒక తీర్పునివ్వటం, సుప్రీంకోర్టులో కొన్ని షరతులకు లోబడి ఆమె తన అధికారాన్ని తన చేతిలో పెట్టుకోవటం, మళ్ళీ తిరిగి తన యొక్క పదవిని కాపాడుకోవడానికి ఆమె ఎమర్జెన్సీని పెట్టడం అనేటిది చరిత్ర పుటల్లో రాయబడినట్టు ఒక సత్యం. కాబట్టి ఆమె యొక్క రాజకీయ ప్రాధాన్యతకి, రాజకీయ దురుద్దేశాలకి రాష్ట్రీయ స్వయంసేవక సంఘకి ఎటువంటి సంబంధం లేదు. ఇది జగమెరిగిన సత్యం. కానీ మళ్ళీ తిరిగి ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయటం, బాలాసాహెబ్జీని అరెస్ట్ చేయడం జరిగింది. ఎమర్జెన్సీని వ్యతిరేకించినటువంటి సంస్థలలో రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ అగ్రగామిగా ఉంది. అనేక మంది స్వయం సేవకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మీరు ఏ గ్రామంలో చూడండి, ఏ పట్టణాల్లో చూడండి, ఇప్పటికి కూడా ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తూ ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళు మనకు కనపడతారు. కనుక ఒక నలభై శాతం ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళలో వాళ్ళు ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులే ఉన్నారు. కాబట్టి అటువంటి దుర్మార్గాన్ని వ్యతిరేకిస్తూ సంఘ చేసిన కృషి వల్ల సంఘంకి ప్రజల్లో బాగా పలుకుబడి పెరిగింది. ఇది ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నిలబడినటువంటి గొప్ప సంస్థగా ప్రజలు అర్థం చేసుకున్నారు. అదేవిధంగా తిరిగి మళ్ళీ రజ్జుభయ్య పరమ పూజనీయ రాజేంద్ర సింహాజీ సర్సంఘచాలకుగా ఉన్నప్పుడు కరసేవ సందర్భంగా దురదృష్టవశాత్తు తిరిగి మళ్ళీ ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేశారు. అది కోర్టులో నిలబడలేదు వేరే విషయం, కానీ దాంతో ప్రతిసారి ఒక పక్క సంఘం పెరుగుతుంది, ప్రతిసారి ఏ అవకాశం దొరికితే అవకాశాన్ని అడ్డం పెట్టుకొని ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయటం, ఇటువంటి వాటిని మనం చూసాం. అందువల్ల అటువంటి దుర్మార్గానికి పాల్పడిన ప్రతిసారి కూడా సంఘం తిరిగి మళ్ళీ పెరగడం ప్రారంభమైంది. కనుక సంఘం యొక్క గ్రాఫ్ కనుక మనం చూస్తే ఒక మహాత్మా గాంధీజీ మీద హత్యా నిరూపణ చేసిన మాత్రమే ఒక అడుగు వెనకంజ వేసింది, కానీ ఈ వందేళ్ల కాలంలో నిరంతరం పెరుగుతూనే వచ్చింది. అంతేకాదు, ఆర్ఎస్ఎస్ అనేటువంటిది ఒక శాఖా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ప్రతిరోజు ఒక గంట శాఖా కార్యక్రమం ఉంటుంది. ఆ శాఖా కార్యక్రమంలో శారీరక క్రీడలు ఇటువంటివి ఉంటాయి, చిన్న చిన్న బౌద్ధిక లాంటివి జరుగుతుంటాయి.
చివరిలో నమస్తే సదావత్సలే మాతృభూమి అంటూ ఒక దేశభక్తి గేయాన్ని పాడుకుంటారు. ఇది ఒక గంట కార్యక్రమం. ఈ గంట కార్యక్రమంలో స్వయం సేవకుల్లో ఒక బలమైనటువంటి ఒక ఆలోచన నిర్మాణం జరుగుతుంది. ఇలా ఆలోచన నిర్మాణం జరిగినటువంటి వీళ్ళు తమ తమ కార్యక్షేత్రాల్లో పనిచేయాల్సి ఉంటుంది. అలా పనిచేసేటప్పుడు వాళ్ళ వాళ్ళకు అనుగుణంగా ఉండే విధంగా దాదాపుగా నలభై శాఖలు వాళ్ళు పనిచేస్తున్నాయి. డాక్టర్ జీ ఉన్నప్పుడే నైన్టీన్ థర్టీ సిక్స్లో రాష్ట్రీయ సేవికా సమితిని స్థాపించారు. రాష్ట్రీయ సేవికా సమితి మహిళా విభాగం. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో అఖిల భారత విద్యార్థి పరిషత్ స్థాపించబడింది విద్యార్థుల కొరకు. కనుక విద్యార్థులు ఎవరైతే ఈ ఆలోచన భావంతో ఉంటారో ఏబీవీపీ ఈ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్తుంది. మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, అఖిల భారత విద్యార్థి పరిషత్ అనేటువంటిది జ్ఞానం, శీలం, ఏకత అనేటువంటి నినాదాలతో పనిచేస్తుంది. ఈ రోజున విద్యార్థి ఉద్యమాలలో, విద్యార్థి సంఘాలలో అత్యంత ఎక్కువ సంఖ్యలో సభ్యులు ఉన్నటువంటిది అఖిల భారత విద్యార్థి పరిషత్. ఇది ఆర్ఎస్ఎస్కి అనుబంధమే కానీ బీజేపీ కాదు. అదేవిధంగా భారతీయ జనసంఘ్ ఒకప్పుడు, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ. ఈరోజు మనం చూస్తున్నాం అనేక మంది స్వయం సేవకులు పదవుల్లోకి ప్రవేశించారు. ప్రధానమంత్రి, ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు అసంఖ్యాకంగా ఈ రోజున భారతీయ జనతా పార్టీ పురోగమిస్తుంది. అదేవిధంగా రకరకాల సంస్థలు, విద్యా వ్యాప్తికి సంబంధించి విద్యాభారతి దేశవ్యాప్తంగా అనేక శిశు మందిరాలు, సరస్వతి శిశు మందిరాలు నడుపుతోంది, విజ్ఞాన విహారాలు నడుపుతోంది. దేశంలో ఉన్నటువంటి యువకుల్లో ఒక జాతి పట్ల గౌరవాన్ని, జాతీయతని పెంపొందించే విధంగా అక్కడ పాఠశాలలు నడుస్తాయి. అదొక గొప్ప వ్యవస్థ విద్యాభారతి ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. అలా కొన్ని ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. భారతీయ శిక్షణా మండలి అనేటి మరొక సంస్థ ఉంది. ఇది మనకు ఎటువంటి విద్య కావాలో అది ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉంటుంది. ఇతిహాస సంకలన సమితి, మన దేశంలో జరిగినటువంటి రామాయణ భారతాలు ఇతిహాసాలు, ఇవి నిజంగా జరిగినవి. ఇవి మరి నిజంగా జరిగినవి అనే దానిని ఇప్పుడు ప్రపంచం నమ్ముతోంది. భారతదేశంలో ఉన్నట్టు అధిక సంఖ్యాకులు నమ్ముతున్నారు. కానీ ఒకప్పుడు పరిస్థితి లేదు. ఇక్కడ ఇతిహాస సంకలన సమితి ఇటువంటివి విద్యాక్షేత్రాల్లో పెద్ద ఎత్తున పనిచేస్తున్నాయి. అంతేకాదు స్వదేశీ జాగరణ మంచి, స్వదేశీ జాగరణ మంచి అనేటువంటిది స్వదేశీ వస్తువులకి విలువనిస్తూ మన వస్తువులు మనం కొనుక్కోవాలి అనే ఒక ఆలోచన ముందుకు తీసుకెళ్తున్నటువంటి సంస్థ. ఇట్లా అనేక అనేక సంస్థలు. భారతీయ మజ్దూర్ సంఘ్, భారతీయ మజ్దూర్ సంఘ్ అనేటువంటిది మన లేబర్ యూనియన్. ఈ రోజున అతి ఎక్కువ సంఖ్య కలిగినటువంటి ఆర్గనైజేషన్ తిరిగి మళ్ళీ భారతీయ మజ్దూర్ సంఘ్. ఈ రకంగా అనేక అనేక క్షేత్రాల్లోకి మత్స్యకార సేవా సమితి, ఇటువంటి రకరకాల సంస్థలతోటి సంఘం పెద్ద ఎత్తున వ్యాప్తి చెందుతోంది.